నెల్లూరు నగరంలోని అరవింద్ నగర్ అండర్ బ్రిడ్జ్ దగ్గర నూతన నిత్య చికెన్, మటన్ మార్కెట్ ప్రారంభానికి అధినేత రాము పాల్గొని బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా నిత్య చికెన్, మటన్ మార్కెట్ షాప్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని అరవింద్ నగర్ అండర్ బ్రిడ్జ్ దగ్గర నూతన నిత్య చికెన్, మటన్ మార్కెట్ షాప్ని ప్రారంభించామన్నారు. ఈ షాప్లో 100% హలాల్తో పాటు నాణ్యమైన క్వాలిటీతో చికెన్, మటన్ అందిస్తున్నామన్నారు. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సరసమైన ధరలకే చికెన్, మటన్ అందించడం జరుగుతుందన్నారు. ఈ షాప్ ప్రారంభం సందర్భంగా కేజీ చికెన్ కొనుగోలు చేసిన వారికి నాలుగు కోడిగుడ్లు ఉచితంగా అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. చికెన్, మటన్ ఆర్డర్లు ఇవ్వాలనుకునేవారు 8885552858, 8500556659 ఫోన్ నంబర్లకు సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిత్య చికెన్, మటన్ షాప్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండి, ఇక్కడ నిత్య చికెన్స్ అండ్ మటన్ మార్కెట్ నూతనంగా ప్రారంభించబడింది అరవింద్ నగర్లో. ఈరోజు దీన్ని నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ అండ్ హైజీనిక్గా ప్రతి ఒక్కరికి అందుబాటులో chicken and mutton and eggs, హోల్సేల్లో ఎగ్స్ ప్రతి ఒక్కరికి అందుబాటులో లభించును. ఇక్కడ నియరెస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు, నెల్లూరు ప్రజలు ప్రతి ఒక్కరు, అరవింద్ నగర్, సోదా నగర్, ఆర్టీసీ నియర్ బై, మాగుంట లేఅవుట్ ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ చికెన్ మొత్తం హలాల్ అండి. ప్రతి ఒక్కరు హోల్సేల్లో హోల్సేల్ ప్రైస్లు కావాలంటే ఏదైనా శుభకార్యాలకు, ఏదైనా ఫంక్షన్లకు ఆర్డర్లు ప్రత్యేకంగా ఇవ్వబడును. మా నెంబర్ వచ్చేసి 8885552858. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో కానీ మెసేజ్ చేస్తే మీకు ఈ రోజు ఏ రోజు ఉన్న మార్కెట్ రేట్ ఆ రోజు ప్రైజులు ఇవ్వబడును. మీకు ఎంత సరసమైన ధరలు కుదిరితే అంత సరసమైన ధరలు ఇవ్వబడును. ఇది ప్రతి ఒక్క హోల్సేల్, ప్రతి ఒక్క షాపులో ఉన్న వాళ్ళు కావచ్చు, హోటల్ ఉన్న వాళ్ళు కావచ్చు, క్యాటరింగ్ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కానీ అతి తక్కువ ప్రైస్లో క్వాలిటీ అండ్ హైజీనిక్ చికెన్ ఇవ్వబడును. ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. అరవింద నగర్ ఏరియాలో ఈ మధ్య రీసెంట్గా ఇక్కడ ఒక చికెన్ షాప్ ఓపెన్ చేశారు. సో నేను చాలా సార్లు ఇక్కడ అబ్జర్వ్ చేశాను. ఈరోజు ఇక్కడ చికెన్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చికెన్ ప్రైసెస్ కానీ, క్వాలిటీ కానీ, చాలా నీట్నెస్ కానీ అన్నీ బాగుందండి. ఇక్కడ ఈ ఏరియా వాళ్ళకి చాలా అనుకూలమైన షాప్ పెట్టారండి. ఇక్కడ ఈ ఏరియా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి, నియర్ బై ఉంటుంది కాబట్టి చికెన్ షాప్ ఇక్కడ ఎగ్స్ కానీ చికెన్స్ కానీ అన్ని ఇక్కడ క్వాలిటీగా ఉన్నాయి. సో ఇక్కడ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ ఈ షాప్కి వచ్చి వినియోగించుకోండి.